అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. అదేనండి, ఎటు చూసినా అయ్యప్ప భక్తులు కనిపిస్తూ ఉంటారు కదా. ఆ విశేషాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కార్తీక మాసం మొదలు మకర సంక్రాంతి వరకు ఎటు చూసినా అయ్యప్ప దీక్షలే. మరి వీణుల విందు చేసే శరణమయ్యప్ప నామస్మరణలు, చల్లటి చలిలో చన్నీటి స్నానం, నేల మీద శయనం, నిరాడంబర జీవనం, నల్లటి వస్త్రాలతో శాంత స్వరూపంతో అయ్యప్ప భక్తులు మనకు కనిపిస్తారు. శబరిగిరుల్లో కొలువై ఉన్న అయ్యప్పను దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వెళ్తారు. మాల ధరించి ఇరుముడి కట్టుకుని నియమ నిష్టలతో మండలం రోజులు కఠిన దీక్షకు పూనుకుంటారు. చన్నీటి స్నానం, పాదరక్షలు వదిలేయడం, ఏకభుక్తం, అస్ఖలిత బ్రహ్మచర్యం లాంటి నియమాలతో ఆధ్యాత్మిక చింతన మొదలవుతుంది. తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానం చేయటం వలన మనోచైతన్యం కలుగుతుంది. మంచి మార్గానికి మళ్లించే జీవనం మొదలై ప్రశాంతత, ఏకాగ్రత కలుగుతాయి. దిగుళ్లకు దూరమై తేటగా ఉంటుంది మనసంతా. రెండు పూటల దుస్తులు మార్చడం ద్వారా పరిశుభ్రత అలవడుతుంది. నేల మీద పడుకుంటే వెన్ను నొప్పికి ఉపశమనం కలుగుతుంది. రక్త ప్రసరణ సవ్యంగా ఉంటుంది. ఇక సామూహికంగా పూజలు, ఒకరిళ్లకు ఒకరు భిక్షకు వెళ్లడంతో పాటు సమభావన, క్రమశిక్షణ, సర్దుకుపోయే గుణం, పరస్పరం ఇచ్చిపుచ్చుకునే స్వభావం వృద్ధి అవుతాయి. మిత భాషణం వల్ల సమయం వృధా కాదు, వివాదాలు చోటు చేసుకోవు, ఆలోచన సామర్థ్యం, ఏకాగ్రత మెరుగవుతాయి. అయితే మరి గంధం, విభూది ఇవన్నీ ఎందుకు అనే విషయం గురించి కూడా తెలుసుకుందాం. మెడలో రుద్రాక్షలు రక్తపోటు, మధుమేహం వంటి వ్యాధులను అదుపులో ఉంచుతాయి. ఇక తులసీమాల నుంచి వచ్చే సుగంధం రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. స్ఫటిక, తామర, పగడాల మాలలతో మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ముఖ్యంగా విభూదితో ముఖ వర్చస్సు పెరిగి ధైర్యం చేకూరుతుంది.
కనుబొమల మధ్య నుండే సుషుమ్న నాడిని ఉత్తేజితం చేసేందుకే గంధం, కుంకుమ ధరిస్తారు. మరి నల్లటి దుస్తులెందుకు అనే అనుమానం కూడా రావచ్చు. నలుపు తమో గుణాన్ని సూచిస్తుంది, నరదృష్టి దోషాన్ని నివారిస్తుంది. అయ్యప్ప భక్తులు నల్లని వస్త్రాలు ధరించి మణిమాలలు వేసుకుని దీక్ష ప్రారంభిస్తారు. శనీశ్వరుడికి నలుపంటే ఇష్టం. నల్లటి దుస్తులు ధరించి నిత్య పూజలో పాల్గొనేవారిపై దుష్ప్రభావాలు ఉండవంటారు. శాస్త్రీయంగా చూస్తే చలికాలంలో నల్లని దుస్తులు శరీరానికి వేడినిస్తాయి. ఇక ఆహార నియమాల అంతరార్థం గురించి కూడా తెలుసుకుందాం. ఆహార నియమాలతో కోరికలు అదుపులో ఉంటాయి, ఊబకాయం రాదు, గుండె జబ్బులకు రక్షణ కలుగుతుంది, శరీరం మనసు చురుకుగా ఉంటాయి. దురలవాట్లు మానడానికి, అనారోగ్యాల నుంచి కాపాడుకోవచ్చు. ఇదేనండి ఈ ఆహార నియమాల అంతరార్థం. మరి ముఖ్యంగా అయ్యప్ప మాల వేసుకోవడంలో శాస్త్రీయత కూడా ఉంది. దీక్ష వెనుక దాగి ఉన్న శాస్త్రీయత ఏమిటంటే, ఏడాదికి సుమారుగా మూడు వందల అరవై రోజులు, దానిని తొమ్మిదితో భాగించగా వచ్చేది నలభై. ఈ మండల కాలం కఠిన నియమాలను అవలంబిస్తే అది మిగిలిన జీవితానికి ఆదర్శవంతంగా నిలుస్తుంది. నియంత్రణ, నిగ్రహాలు అలవడతాయి. నిరాడంబర జీవితం ప్రారంభమవుతుంది. సకల జీవుల్లో దేవుడున్నాడనే భావనతో, ఆధ్యాత్మిక చింతనే శాశ్వతమన్న నమ్మకంతో మాల ధరించిన భక్తులు అందరిలో దైవాన్నే చూస్తారు. ఆధ్యాత్మికతను పెంచి ఆరోగ్యాన్ని సంరక్షించే నియమాలను అవలంబించాక ఇక ఆ సద్భావనలను జీవన పర్యంతరం ఆచరించాలన్నదే ఈ దీక్ష ఉద్దేశం. అందుకే అయ్యప్ప దేవా అభయస్వరూప, మమ్మల్ని అందరినీ కూడా రక్షించి కాపాడు తండ్రి అని అయ్యప్ప స్వామిని అందరూ కూడా భక్తి భావాలతో కొలుద్దాం. అలాగే అయ్యప్ప దీక్ష చేపట్టిన భక్తులందరికీ చక్కగా వారి ప్రయాణం సుఖప్రాయంగా జరిగి అక్కడ ఉన్న మకర జ్యోతి దర్శనం కూడా మంచిగా జరిగి వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే కదండి, భక్తి భావంతో వెళ్ళేవాళ్ళు అదే భావంతో తిరిగి మళ్ళా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు చేరుకోవాలి.
అందుకే అందరి కోసం మనం, మన కోసం అందరూ అనే భావనతో ఈ అయ్యప్ప దీక్షలు ప్రారంభించాలి. చక్కగా దీక్షాకాలాన్ని పూర్తి చేసుకొని మనందరికీ కూడా ఆరోగ్యం, అంతేకాదు మనశ్శాంతి ఇవన్నీ కలుగుతాయి. అందుకేనండి దీక్షలన్నీ కూడా. ప్రతి దీక్ష వెనుక లేదా ప్రతి దాని వెనుక ఎంతో కొంత శాస్త్రీయత ఉంది. అంటే మామూలుగా ఎవరైనా చెప్తే ఆచరించరు. అదే భక్తి, ఇలాంటి నియమాలున్నాయి పాటించాలి అంటే తప్పకుండా ఆ దేవుడి పైన ఉన్న భక్తితోనో లేదా మరికొందరు భయంతోనో ఈ నియమాలన్నీ ఆచరిస్తారు. అందుకే వారి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మంచి విషయమే కదా. నిజంగా అలా నలభై రోజులు దీక్షగా ఉంటే ఇక అదే విధానం మిగిలిన రోజుల్లో కూడా అలవడుతుంది. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ విశేషాలన్నీ అందరికీ తెలియాలంటే మరి మీరు షేర్ చేస్తేనే కదా వారికి కూడా తెలిసేది. అందుకే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇక మర్చిపోకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి మంచి విషయాలతో మిమ్మల్ని అందరినీ మళ్ళా కలుసుకుంటాను. Okay friends, thank you very much for watching. All of you take care. Bye bye friends.